ముఖ్యమంత్రి చంద్రబాబుకు బిగ్ రిలీఫ్. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో చంద్రబాబు పైన నమోదైన స్కిల్ కేసును ఏసీబీ కోర్టు మూసివేసింది. ఈ కేసులో చంద్రబాబు అరెస్ట్ అయి 53 రోజులు జైలులో ఉన్నారు. కేసులో ఆరోపణలు వాస్తవం కాదంటూ సీఐడీ ఇచ్చిన తుది నివేదికను న్యాయస్థానం ఆమోదించింది. చంద్రబాబు సహా 37 మంది పైన విచారణను మూసివేస్తున్నట్లు ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం ప్రకటించింది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో చంద్రబాబు సహా 37 మంది పైన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లో నిధుల దుర్వినియోగం ఆరోపణలతో కేసు నమోదు చేశారు. ఈ కేసును తాజాగా ఏసీబీ కోర్టు మూసివేసింది. సిఐడి ఇచ్చిన తుది నివేదికను న్యాయస్థానం ఆమోదించింది. చంద్రబాబు సహా 37 మంది పైన విచారణను మూసివేస్తున్నట్లు ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం ప్రకటించింది. ఇదే సమయంలో ఈ కేసులో తీర్పు వెలువరించే ముందు తన వాదనలు వినాలని అజయ్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. 2014-19 నడుమ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు నైపుణ్యాభివృద్ధి సంస్థ ఏర్పాటు చేశారు. ఇందుకోసం సీమెన్స్ కంపెనీతో ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకుంది. 3,356 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టుతో సీమెన్స్ వాటా 90%, మిగతా 10% ప్రభుత్వం వాటాగా పేర్కొన్నారు. 2019లో వచ్చిన జగన్ ప్రభుత్వం ఈ కార్పొరేషన్ నిధుల దుర్వినియోగమయ్యాయని కేసు నమోదు చేసింది. కాగా సీమెన్స్ 90% నిధులను ఈ ప్రాజెక్టులో వాటాగా పెడుతుందని పేర్కొన్నప్పటికీ అలా జరగలేదని, మొత్తం ప్రభుత్వ నిధులని వాటాగా చూపించారని తెలిపింది. సీమెన్స్ రాష్ట్రంలో ఎలాంటి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించకున్నా, దాని నుంచి నిధులు రాకపోయినా టీడీపీ ప్రభుత్వం ఆ సంస్థకు 371 కోట్ల రూపాయల విడుదల చేసిందని, ఆ డబ్బులను చంద్రబాబు డొల్ల కంపెనీలకు మళ్లించారని సిఐడి ఆరోపించింది. ఈ అభియోగాలతో చంద్రబాబుతో సహా 37 మంది పైన కేసు నమోదు చేసింది. చంద్రబాబును 37వ నిందితుడిగా చేర్చింది. చంద్రబాబు ప్రజాగళం యాత్రలో ఆయన నంద్యాలలో ఉన్నప్పుడు 2023 సెప్టెంబర్ 9న సిఐడి అధికారులు అరెస్టు చేసి విజయవాడ తీసుకువచ్చారు. ఏసీబీ కోర్టు రిమాండ్ విధించడంతో ఆయన 53 రోజుల పాటు 2023 అక్టోబర్ 31 వరకు రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో ఉండాల్సి వచ్చింది. హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో జైలు నుంచి విడుదలయ్యారు. ఈ కేసులో దర్యాప్తు పూర్తయిందని సిఐడి అధికారులు ఇటీవల ఏసీబీ కోర్టుకు నివేదిక సమర్పించారు. దీనిని పరిగణలోకి తీసుకున్న కోర్టు చంద్రబాబుతో పాటు మొత్తం 37 మందికి విముక్తి కల్పించింది. అయితే ఈ కేసులో తీర్పును వెలువరించే ముందు తన వాదనలను వినాలని అజయ్ రెడ్డి అనే వ్యక్తి కొన్ని రోజుల క్రితం పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో తాను ఫిర్యాదుదారునేనని పేర్కొన్నారు. దీనిపై కోర్టు సోమవారం విచారణ జరిపింది. ప్రాసిక్యూషన్ తరఫున సీనియర్ న్యాయవాది ఉన్నం మురళీధరరావు, సిఐడి తరఫున న్యాయవాదులు ఉన్నం అఖిల్ చౌదరి, కుమర చక్రపాణి, పిటిషనర్ తరఫున సీనియర్ న్యాయవాది వినోద్ దేశపాండే వాదనలు వినిపించారు. అన్ని పక్షాల వాదనలను పరిగణలోకి తీసుకున్న కోర్టు అజయ్ రెడ్డి పిటిషన్ ను కొట్టివేసింది. ఈ అరెస్టు తర్వాత నాడు రాజకీయంగా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. జైలులో చంద్రబాబు పరామర్శకు వెళ్లిన పవన్ కళ్యాణ్ అక్కడే పొత్తు ప్రకటించారు. ఆ తర్వాత బీజేపీ జత చేరింది. ఫలితంగా కూటమి ప్రభుత్వం 2024 ఎన్నికల్లో ఏకపక్షంగా విజయం సాధించింది. ఇక ఇప్పుడు కోర్టు ఈ కేసు మూసివేయడం కీలకంగా మారుతోంది.